హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా మా ఆయన్ని, ఈరోజు వంట మా ఆయన అనమాట. చికెన్ చేయాలని చెప్పే కదా మార్నింగ్ వీడియోలో, మార్నింగ్ కూడా ఒక వీడియో అప్లోడ్ చేశా, కావాలంటే చెక్ చేయండి నా ఛానల్లోకి వెళ్ళి. అలా చికెన్ కర్రీ నేను రోజు చేస్తుంటే నచ్చట్లేదో ఏమో, ఎప్పుడు చేసినా పర్లేదు, నేనైతే బాగానే చేస్తాను వంటలు. కానీ ఈరోజు నేను చేసుకుంటా, వర్షం వస్తుంది కదా నాకు నచ్చినట్టు చేసుకుంటా అని చేసుకుంటుండు. సర్లే నాకే పని తప్పిద్దిలే. అందులో మా ఆయన చేస్తే కూడా నాకు చాలా ఇష్టం, బాగా చేస్తాడు. నాన్ వెజ్ మాత్రం, వెజ్ అసలు ముట్టుకోడులేండి. వెజ్ తినడం తక్కువే, అసలు వండడం అయితే అసలు టచ్ కూడా చేయడు, వండితే తినడం తప్పితే. మా దగ్గర అయితే ఫుల్ వర్షం, ఎలా అంటే చల్లటి గాలి, కోదాడలో వర్షం అనమాట. అందుకని దోసకాయ టమాటా కర్రీ చేసా కానీ అది మాత్రం ఇష్టం ఉండదు మా ఆయనకు దోసకాయ టమాటా అంటే. అయినా సరే చేసా ఈరోజు. మార్నింగ్ చల్లగా ఉందిలే కానీ వర్షం రాలేదు. నేను అప్పటికి అనుకుంటూనే ఉంటా చేసే ముందు, నేను ఇది చేయడం కూడా వేస్టేలే, ఎందుకు ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటాడు అనుకుంటూనే చేసా. మా ఆయన చూడండి, మా ఆయన ట్రిక్స్ అనమాట అవన్నీ. కర్రీ మొత్తం ఒక సైడ్ కానీ ఉడకగానే మధ్యలో టమాటా జ్యూసు అది పోసి తిప్పుతూ ఉంటాడు అనమాట. అలా వేసి అలా చేయడం వాళ్ళ అమ్మ నేర్పిందంట, చెప్తాడు. అంటే అట్లా వాళ్ళ అమ్మ వేస్తుంటే చూసాడంట. నాకు కూడా ఎప్పుడు చెప్తాడులే కానీ అట్లట్లా అంత కలిసేటట్టు అని నేను అంత కలిపే పోస్తా ఎప్పుడైనా. అలా చేసి దాన్ని ఉడికిచ్చి కొంచెం కొంచెం కలుపుతూ ఉంటాడు. అయినా సరే మా ఆయన ఎట్ట చేసినా సరే చికెన్ బాగా కుదిరిద్ది. చికెన్ అయినా సాంబార్ అయినా నాకు చేయడం కంటే పక్కన వాళ్ళు చేస్తేనే బాగా ఇష్టపడతా అనమాట. అది మా ఆయన చేస్తే బాగా ఇష్టపడతా. చూడండి మేమిద్దరం ఎంజాయ్ చేస్తూ ఈరోజు కర్రీ చేసామన్నమాట నవ్వుకుంటూ. నాకైతే గ్యాస్ పట్టేసింది, ఎందుకంటే పకోడీ కూడా తీసుకొచ్చిండు, పకోడీ తిన్నా. మళ్ళీ చికెను, నేను ఇంకా మళ్ళీ దోసకాయ టమాటా కర్రీ చేసినా కదా, అందులో కూడా కొంచెం చికెన్ వేసి మళ్ళీ ఆ కర్రీ కూడా చేసా. అందుకని అన్నీ ఈరోజు పులుపు, గ్యాస్ ట్రబుల్, అంతా గ్యాసే అయిపోయింది. ఇంకా మా పాపకి ఇచ్చా, మా పాప పడుకుంది ఇందాక తీసుకొచ్చినప్పుడు జిలేబీ అని పకోడీ తీసుకొని వచ్చిండు. మా పాప తింటుంటే మా ఆయన ఆడిపిస్తూ ఉన్నాడు. ఆమె మనం ఆడిపిస్తుంటే మనకి తినిపెడతా ఉంటుంది ఎదురు. మా తల్లి కన్న తల్లి మాకు అలా తినిపిస్తూ ఉంటుంది అనమాట. ఆమె దగ్గరికి వెళ్తే చాలు నాకు తినిపించదులేండి, మా ఆయనకైతే బాగా తినిపిస్తుంది. ఇప్పుడైతే బాగానే పర్లేదు తినిపించింది, అది తినిపించినందుకైనా తిన్నా. అసలుకైతే కడుపు నిండిపోయింది ఈరోజు, పొట్టంతా టైట్గా అయిపోయింది నాకైతే. అలా అలా సరదాగా ఇలా గడిచిపోయింది అనమాట. మంచి మూవీస్ చూసుకుంటా, అన్నీ తినుకుంటా, చికెన్తో కూడా తినుకుంటా అలా ఎంజాయ్ చేస్తూ ఈరోజు అంతా గడిపేసాం. ఎక్కువ టైం బయటనే కూర్చున్నాం, టీవీ కూడా చూడలేదు ఎక్కువ, ఎందుకంటే బయట చల్లగా ఉంది కదా, అందుకే బయటే కూర్చున్నా.
చూడండి మా ఆయన మా పాప ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు. వాళ్ళ ప్రేమ చూడలేమని రోజు అంత ఇదిగా ఉంటుంది. బాగా ఎమోషనల్ అనమాట ఇద్దరు. ఏమన్నా ఆమె ఊకోదు, అలా చేస్తూ ఉంటారు. నేను మా హ్యాపీ మేమిద్దరం ఒక పిచ్చోళ్ళం వీళ్ళ మధ్యలో. వీళ్ళు పెద్ద ఓవర్ చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరు. అది చూడండి ప్రేమ, తిను అని నాకు తినిపిస్తుంది ఇప్పుడు. అయినా సరే మా పాప పెట్టినందుకైనా తిందాం అనుకున్నా, అదే తిరిగి నోట్లో పెట్టేసుకుంది. మా ఆయన కర్రీ చేస్తున్నాడు. ఇక్కడ జిలేబీ కూడా పక్కకు తీసి పెట్టాను మా పాపకని ఒక 3, అవి కూడా చాలా బాగున్నాయి. తర్వాత తిన్నా, ఆ వీడియో అయితే తీయలేదు ఎందుకంటే బయట కూర్చున్నప్పుడు తిన్నాం అనమాట. ఫైనల్ అయితే కర్రీ కూడా అయిపోతుంది. ఇప్పుడు కారం వేసాడు. కారం వేసి తిప్పుతుంటే ఇల్లంతా గుమగుమా అని స్మెల్ వచ్చేస్తుంది అసలుకి. బాగుందనమాట, పర్లేదు ఈరోజు కర్రీ మాత్రం. ఎప్పుడైనా సూపర్గా, ఈరోజు ఇంకా ఇంకా బాగుంది. వెదర్లో ఇంకా అలా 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 గడిచిపోయింది ఈరోజు అయితే. ఫైనల్లీ మీరైతే ఏం చేస్తారు, ఖచ్చితంగా వర్షం వస్తే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు కదా. మేమైతే ఇంతే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంతేం చేసుకోలేండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పాప్కార్న్ చేసుకోవడం, ఏమన్నా ఉంటే కందులు గట్ట వేపుకోవడం అట్లా చేసేది పెళ్ళి కాక ముందుకు. ఇంక ఈయన దగ్గరకు వచ్చాకనే ఈ పకోడీలు అవి చేసుకోవడం ఇవి చేసుకోవడం. మేము అప్పుడు అంత పట్టించుకోపోయేది అనమాట. పెళ్ళిగా ముందు అంత ఆటలు మన ఎంత ఒక రేంజ్ ఆటలు అనమాట. అలా అలా ఉండేది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్ అయితే అయిపోయింది. ఇంకా అన్నం పెట్టి ఇచ్చేసా. హాయిగా ఆరగించిండు కడుపు నిండా. మా ఆయనకు కూడా బొజ్జు నిండిపోయింది ఈరోజు. మా బాబుకి మళ్ళీ పెట్టా. మా వాడు చికెన్ అంటే చాలా ఇష్టం. డాడీ చికెన్ వేసి పెట్టావు, నాకేమో దోసకాయ టమాటా కర్రీ చేసినావు అని అంటుండు. సర్లే నీకు కూడా పెట్టుకొస్తలే డాడీ అని అన్న. వాడికి కూడా పెట్టించా, తినేసిండు.
సో ఫ్రెండ్స్ ఇదనమాట మా ఆయన అయితే కర్రీ చేసిండు. మొత్తానికి తినేసి హాయిగా ఎంజాయ్ చేసిన సౌండ్ తగ్గి. మా పాప హాయ్ చెప్పు, హాయ్. మా పాపకు కూడా యూట్యూబ్ అలవాటు అయింది అనమాట. చూసుకో, నీ చిన్నతనం వీడియోస్ మొత్తం ఇందులోనే ఉంటాయి చిట్టు తల్లి, నువ్వు కంపల్సరీ చూసుకోవాలి సరేనా? నువ్వు పెద్ద అయ్యాక. పట్టు పట్టు పట్టు. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో రేపు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను అనమాట. అది ఏంది ఏంటిదని రేపు చెప్తా. ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట మాకు, మేము తీసుకున్న కారు ప్రకారంగా, కారు విషయంలో. అది ఎట్లా ఎలా జరిగింది, మీరు కూడా అలా కాకుండా ఎలా ఉండాలంటే రేపు నా వీడియో కోసం వెయిట్ చేయండి, ఖచ్చితంగా అందులో చెప్తా సరేనా ఫ్రెండ్స్? బాయ్ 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 చెప్పు, బాయ్ నా బాయ్, నేను బబ్బుంటా బొజ్జుంటాను, బాయ్ చెప్పు, బాయ్. కెమెరాకి వెళ్ళిసిగా ఫోన్, బాయ్ బాయ్ మా అమ్మ bye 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 bye. Okay friends, bye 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 అను, బాయ్ బాయ్. కిస్ పెట్టు, ఫ్లయింగ్ కిస్. ఓ దానికి కాదు, ఫ్లయింగ్ కిస్, కిస్ పెట్టు.
కిస్ పెట్టుమా. ఒక కన్నుకే కాటుక పెట్టించుకుంది, ఇంకో కన్ను పెట్టించుకోలే. మా చిట్టుగాడు అన్ని ఇంత వింత వింత చేస్తుంటాడు, జోకర్. బాయ్ బాయ్ చెప్పు. మాను ఉమ్మా. ఏమో స్టైల్ కొడుతుంది ఈ మధ్య. బాయ్.